మనిషికి మంచి నేర్పు ఉంది, చదువు ఉంది, కానీ జీవితం ఎప్పుడూ గందరగోళంగానే ఉంటుంది. జ్ఞానాన్ని బట్టే మనం జీవించే విధానం ఉంటుంది. పెద్దవాళ్ళు ఒక సూక్తి చెప్తారు, చీమ సిద్ధజ్ఞాని, కోడి కాలజ్ఞాని, కుక్క సుజ్ఞాని, పంది పరమజ్ఞాని, మనిషి అజ్ఞాని. చీమ ముందుగానే ప్లాన్ చేస్తుంది, కోడి టైంకు మేల్కొంటుంది, కుక్క యజమానిపై విశ్వాసంగా ఉంటుంది, పంది బురదలో ఉన్న హ్యాపీగా ఉంటుంది, ఎలాంటి వాతావరణాన్నైనా తట్టుకుంటుంది. ఇలా దేవుడు సృష్టిలో ఉన్న ప్రతి జీవికి నువ్వు ఇలాగే ఉండాలి, ఈ పనే చేయాలి అని ఒక పర్పస్ ఇచ్చాడు. కానీ మనిషికి మాత్రం నువ్వు ఎలాగైనా బ్రతకచ్చు అని ఆలోచించే విచక్షణ ఇచ్చాడు. కానీ మనిషి జంతువులు చూపిస్తున్న ఈ చిట్టి గుణాలను కూడా మర్చిపోతున్నాడు. మనిషిగా పుట్టడం మన చేతిలో లేదు, కానీ మనిషిగా బ్రతకడం మన నిర్ణయమే కదా. జ్ఞానం అంటే పుస్తకాలు కాదు, వినయం, వివేకం, మర్యాద, సహనంతో బ్రతకడం.